Maha Shivaratri రోజున శివలింగానికి ఇలా అభిషేకం చేయండి. ఈ నియమాలు పాటిస్తే మీ తలరాత మారాల్సిందే. సంవత్సరంలో ఒక్కసారి మాత్రమే వచ్చే ఈ మహత్తరమైన రోజు కోసం శివభక్తులు ఎంతో ఆతృతగా ఎదురుచూస్తున్నారు. భగవంతుడు పరమేశ్వరుడిని భక్తిశ్రద్ధలతో ఆరాధించడానికి ఇదే అత్యంత పవిత్రమైన రోజు అని భావిస్తారు. శివుని కృప దక్కాలని, తమ జీవితాల్లో శాంతి, సౌఖ్యం, అభివృద్ధి కలగాలని కోరుకుంటూ భక్తులు మహాశివరాత్రిని ఎంతో భక్తితో జరుపుకుంటారు. ప్రతిరోజూ శివుని స్మరించే వారు ఉన్నప్పటికీ మహాశివరాత్రి రోజున చేసే పూజలు, జపాలు, వ్రతాలు ప్రత్యేకమైన ఫలితాలను ఇస్తాయని విశ్వాసం. ఈ పవిత్ర సమయంలో శివుని ఆరాధిస్తే ఆయన ప్రసన్నుడై భక్తుల కోరికలు తీర్చుతాడని పురాణాలు చెబుతున్నాయి. జ్యోతిష్య పండితులు చెప్పిన ప్రకారం మహాశివరాత్రి రోజున పూజను నియమ నిష్ఠలతో చేయడం ఎంతో అవసరం. చాలా మందికి ఈ రోజు ఎలా పూజ చేయాలో స్పష్టంగా తెలియదు. ఆ రోజున ఉదయం తెల్లవారుజామునే లేచి స్నానం చేసి శుచిగా ఉండి శివాలయానికి వెళ్ళాలి లేదా ఇంట్లోనే శివలింగాన్ని ప్రతిష్ఠించి పూజ చేయాలి. గంగాజలం, పాలు, తేనె, చక్కెర, పెరుగు కలిపి అభిషేకం చేయడం శ్రేయస్కరం. ఈ పంచామృత అభిషేకం శివునికి అత్యంత ప్రీతికరమని చెబుతారు. మూడు ఆకులతో కూడిన బిల్వదళాన్ని శివలింగంపై సమర్పించాలి. అలాగే దూతూరా పువ్వులు, బెల్లపండు, సుగంధ ద్రవ్యాలు సమర్పించడం మంచిదని ఆచారాలు సూచిస్తున్నాయి. ఈ రోజున ఓం నమః శివాయ మంత్రాన్ని లేదా మహామృత్యుంజయ మంత్రాన్ని కనీసం నూట ఎనిమిది సార్లు జపించడం అత్యంత శుభప్రదం. మంత్రజపం మనసుకు ప్రశాంతతనిచ్చి ఆధ్యాత్మిక శక్తిని పెంచుతుంది. ముఖ్యంగా మహాశివరాత్రి రాత్రి జాగరణ చేసి శివుని భజనలు, స్తోత్రాలు చేయడం ప్రత్యేకమైన పుణ్యాన్ని ఇస్తుందని విశ్వాసం. రాత్రంతా శివనామస్మరణ చేస్తే పాపాలు నివృత్తి అవుతాయని భక్తులు నమ్ముతారు. అదేవిధంగా ఈ పవిత్రమైన రోజున అన్నదానం, వస్త్రదానం చేయడం ద్వారా అపారమైన పుణ్యం లభిస్తుందని శాస్త్రాలు చెబుతున్నాయి. మహాశివరాత్రి వంటి పుణ్యదినంలో నిబంధనలు పాటిస్తూ శ్రద్ధాభక్తులతో శివుని ఆరాధిస్తే జీవితంలో అనేక సానుకూల మార్పులు వస్తాయని విశ్వాసం. కుటుంబంలో శాంతి నెలకొని ఆరోగ్యం, ఐశ్వర్యం కలుగుతాయని పెద్దలు చెబుతారు. మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.